మిత్రులారా నమస్తే, నేను మీ చిత్తలూరి. ఇటీవల నేను పేపర్లో ఒక వార్త చూశాను. చూసిన తర్వాత ఒక ఉపాధ్యాయుడిగా ఈ విషయంలో స్పందించాలనిపించింది నాకు. నేను నిజంగా ఆ వార్త చూసి ఒకంత దిగ్భ్రాంతికి లోనయ్యాను. నిజమే, అది ఏమిటంటే ఇంతకీ ఎక్కడో బొబ్బిలి దగ్గర అనుకుంటాను, ఒక హెడ్ మాస్టర్ గారు ఓపెన్ అసెంబ్లీలో డయాస్ మీద ఉండి విద్యార్థులందరి ఎదుట తన యొక్క ఆవేదన వ్యక్తం చేస్తూ ఆయన, మేము ఏమీ మిమ్మల్ని ఏమీ చేయలేము, తిట్టలేము, కొట్టలేము, ఏమీ చేయలేము, ఇక మీకు దండం పెట్టమంటే దండం పెడతాను అని చెప్పేసి సాష్టాంగపడి నమస్కారం చేస్తూ నేను గుంజీలు తీస్తాను అని చెప్పేసి తనను తాను శిక్షించుకుంటున్నటువంటి రీతిలో ఆయన గుంజీలు తీస్తూ ఉన్నటువంటి దృశ్యం, దాన్ని మరి వీడియో కూడా తీశారు ఎవరో. ఆ వీడియో కాస్త బాగా వైరల్ అయ్యి మరి ఎక్కడ చూసినా అది సోషల్ మీడియాలో, సామాజిక మాధ్యమాల్లో కనిపిస్తున్న దృశ్యం నేను కూడా చూశాను. ఇది చూసిన తర్వాత నాకు ఏమనిపించిందంటే, నిజానికి ఒక హెడ్ మాస్టరు ఆ రకంగా గుంజీలు తీయటం అనేది అఫ్కోర్స్ ఆయన మరి ఏమనిపించిందో వారికి కానీ మరి ఆవేదనతోటి ఏం చేయలేనటువంటి హెల్ప్లెస్నెస్ తోటి ఆయన అట్లా చేశారేమో కానీ నా దృష్టిలో అది సమస్యకు పరిష్కారం మాత్రం కాదండి. ఒక హెడ్ మాస్టర్ గారు ఓపెన్ అసెంబ్లీలో అట్లా గుంజీలు తీయటం అనేది అంత మంచి విషయం ఏం కాదు. సమాజం నిజంగా కూడా అట్లాంటి పరిస్థితులకు సరైన తీశారా తీశారు తీసినప్పుడు అది మంచిదా కాదా అని చెప్పేసి మనం అనడం కంటే కూడా అట్లాంటి పరిస్థితుల్లోకి ఇవాళ ఈ సమాజం ఎట్లా వెళ్ళిపోతుంది, అసలు ఏమిటి ఇట్లాంటి సంఘటనలు జరగడానికి వెనక ఉన్న కారణాలు ఏమిటి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ మేధావులంతా ఆలోచించాలి. ఇవాళ విద్య యొక్క స్వరూపం, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి విషయాలు, అంశాలు అనేకం కూడా నిజంగా మనల్ని ఆలోచనకు గురి చేస్తున్నాయి, ఒక్కోసారి ఆందోళనకు గురి చేస్తున్నాయి. ముఖ్యంగా విద్యార్థుల యొక్క క్రమశిక్షణ. ఇప్పుడు దాంట్లో దాని మీద రకరకాల కామెంట్స్ కూడా మిగతా మిత్రులు కూడా చూస్తూ చేస్తూ వెళ్తున్నారు. నేను కూడా అనేది ఏమిటంటే, అఫ్కోర్స్ ఇవా ఇవాళ ఏంటంటే డిస్టర్బెన్స్ is a lot అండి. విద్యార్థి చుట్టూ ఉన్నటువంటి సమాజం కానీ, ఆ సమాజంలో ఉన్నటువంటి అనేక సంక్లిష్టతలు ఇవాళ ఉన్నాయి సమాజంలో. విద్యార్థి కొన్ని గంటల సమయము పాఠశాలలో ఉండి టీచర్లతోటి గడుపుతా గడుపుతాడు. కానీ టీచర్లతో ఉన్నంతసేపు గడిపేటువంటి పాఠశాల సమయం కంటే కూడా ఏ కొద్ది సమయమైనా బయట గడిపేటువంటి పాఠ అంటే without bound out of the boundaries of the పాఠశాల కూడా అతను ఉన్నప్పుడు దాని ప్రభావాలు విద్యార్థుల మీద ఇవాళ చాలా ఎక్కువగా ఉన్నాయేమో అనిపిస్తుంది నాకు. వాళ్ళ టెక్నాలజీ, సాంకేతికత బాగా డెవలప్ అయింది. టెక్నాలజీ బాగా డెవలప్ అయిన తర్వాత కూడా మీకు ఈవెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మనకు వచ్చిందండి. వాళ్ళ there is there are no limits, there are no boundaries for acquiring knowledge and anything. Of course ఆ నాలెడ్జ్ అనేది మీకు నెగిటివ్ షేడ్లో వెళ్తుంది, పాజిటివ్ షేడ్లో కూడా వెళ్తుంది. అయితే దాన్ని పాజిటివ్ స్ట్రీమ్లోకి డ్రైవ్ చేయగలిగేటువంటి ఆ విజ్డమ్ ఏదైతే ఉందో ఆ విచక్షణ జ్ఞానాన్ని విద్యార్థుల్లో మనం పెంపొందించడం చేయడానికి ప్రయత్నం చేయాలి. అయితే ఈ సంఘటన గురించి మనం మాట్లాడుకున్నప్పుడు మరి హెడ్ మాస్టర్ గారు ఈ పని చేయడానికి ముందు ఒక్కసారి తల్లిదండ్రుల కోణంలోంచి ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో నాకు అనిపించింది. ఇట్లా ప్రాబ్లమాటిక్ చిల్డ్రన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి విషయాన్ని, ఆ సమాచారాన్ని తల్లిదండ్రులకు చేరవేసి వాళ్ళను అవసరమైతే స్కూలుకు పిలిపించి, వాళ్ళకు స్కూలుకు రానటువంటి సందర్భంలో అవసరమైతే ప్రజల వద్దకు పాలనలాగా మరి మనం కూడా అవసరమైతే కొంతమంది టీచర్స్ని ఆ పేరెంట్స్ దగ్గరికి పంపించి ఆ పేరెంట్స్ కూర్చోబెట్టి వాళ్ళ పిల్లల గురించి పిల్లల గురించినటువంటి ప్రవర్తన నియమావళిని వాళ్ళకు తెలియజేసి వాళ్ళు తల్లిదండ్రులు ఇటు టీచర్లు కూర్చొని ఆ పిల్లలకు ఒక పరిష్కార ఆ సమస్య పరిష్కారం అంటే ఆ పిల్లలకు ఉన్నటువంటి క్రమశిక్షణ రాహిత్యానికి గలటువంటి కారణం ఏమిటనేది అన్వేషించి కాస్త వాళ్ళను కౌన్సిలింగ్ ఇచ్చినట్లయితే కొంతవరకు సమస్య తీవ్రత తగ్గుతుందేమో అని నాకు అనిపించింది. నిజానికి చాలా సమస్యలు సమస్యలుగానే మిగిలిపోతున్నాయి ఇవాళ. ఇప్పుడు నేను కూడా ఒక ఉపాధ్యాయుడిగా నేను పనిచేస్తున్నటువంటి ప్రాంతంలో కూడా ఇట్లాంటి సమస్యలు ఒకటి రెండు సార్లు నా దృష్టికి వచ్చాయి. వచ్చినప్పుడు కూడా నేను మా హెడ్ మాస్టర్ గారితో చర్చించడం జరిగింది. అఫ్కోర్స్ ఆ పరిష్కారం దిశగా మనం ప్రయత్నం చేస్తానికి చేయటానికి కూడా ఇవాళ కొత్తగా ఏదైనా మనం ఒక ఐడియా ఇచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితులు కూడా లేవండి. మా దగ్గర కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్లో మేము మీటింగ్ పెడితే ఒక్క పేరెంట్ కూడా మా దగ్గర రారు. మీటింగ్ పెడితే పేరెంట్స్ ముందు వస్తే వాళ్ళ పిల్లల యొక్క ప్రవర్తన నియమావళి, పిల్లలు ఎట్లా ప్రవర్తిస్తున్నారు, క్లాస్ రూమ్లో ఎట్లా ఉన్నారు, క్లాస్ రూమ్ క్లాస్ రూమ్లో వాళ్ళ యొక్క బిహేవియరల్ ప్యాటర్న్ ఎట్లా ఉంది, ఇంటి దగ్గర ఎట్లా ఉంటారు, క్లాస్ రూమ్లో ఎట్లా, ఇంటి దగ్గర ఒక రకమైనటువంటి ప్రవర్తన ఉంటుంది, క్లాస్ రూమ్లో ఒక రకమైన ప్రవర్తన ఉంటుంది, ప్లే గ్రౌండ్లో ఒక రకమైన ప్రవర్తన ఉంటుంది. మనందరం సైకాలజీ చదువుకున్న వాళ్ళమే కదా. పేరెంట్స్ వస్తే మీ పిల్లవాడి పరిస్థితి ఇది, ఇగో ఇట్లా ఉంది వాడి ప్రవర్తన, సో దీన్ని మనం మెండ్ చేయాల్సిన అవసరం ఉంది, దీన్ని కొంచెం కరెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది, కాబట్టి దీ దీనికి మీ వంతు సహకారం కావాలని మన పేరెంట్స్ చెప్పే అవకాశం ఉంటుంది. పేరెంట్స్ రాలే. రాకపోతే మేము నాతో పాటు ఇంకొక మిత్రుడు కలిసి కూడా పేరెంట్స్ ఇంటికి కూడా వెళ్ళడం జరిగింది. జరిగినప్పుడు మీకు తెలిసి తెలిసినటువంటి విషయం మమ్మల్ని షాక్ గురి చేసింది. అసలు ఈ ఈ స్కూల్లో జరిగినటువంటి విషయాలు చాలా వరకు పిల్లలు అంటే తల్లిదండ్రులకు చెప్పాల్సిన విషయాలు ఏవైతున్నాయో మన పిల్లలకు కన్వే చేసినప్పుడు ఈ పిల్లలు ఇంటి దగ్గర తల్లిదండ్రులకు కూడా చెప్పట్లేదు. అంటే తల్లిదండ్రులకు కూడా ఈ సమస్య తెలియదు. మరి వీడు చెప్పకుండా దాన్ని దాటవేస్తున్నాడు. చూడండి, అంటే ఎంత complexity, how much complexity is there in the personality of the children ఇవ్వాలనేది కూడా చూడండి మీరు.
సమాచారం చేరట్లా. అంటే మేము ఇంటి దాకా వెళ్ళి చెప్పాం కాబట్టి ఓహో ఇట్లా ఉందా అని తెలుసుకుని, ఆ తెలుసుకున్న ఒకరిద్దరు పేరెంట్స్ రావడం జరిగింది. ఆ ప్రాబ్లమాటిక్గా ఉన్నటువంటి చిల్డ్రన్స్ గురించి మాట్లాడటం, వాడికి కొంచెం వార్నింగ్లు అవి ఇవి ఇవ్వటం పేరెంట్స్ సమక్షంలో జరిగింది, అయిపోయింది. ఇక్కడ తేడా ఎక్కడొస్తుందంటే ఇట్లా పేరెంట్స్ తోటి మనము కొంత మమేకమయ్యి పేరెంట్స్కి ఎప్పటికప్పుడు సమా సమాచారాన్ని అందజేస్తూ ఆ పిల్లవాడి గురించినటువంటి విషయాలన్నీ కూడా పేరెంట్స్ సమక్షంలో కొంతవరకు మనం చర్చిస్తే ఇట్లాంటి క్రమశిక్షణ రాహిత్యమైనటువంటి పనులకు, ఇండిసిప్లినరీ థింగ్స్కి ఒక సొల్యూషన్ దొరుకుతుందేమో అని నా అభిప్రాయం. ఈ దిశగా కొంత ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ఒక సమస్య ఎక్కడైనా స్టార్ట్ అయిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే దానికి అటెండ్ అవ్వరండి ఫస్ట్. అందుకని సైకాలజీలో కెరీర్ కౌన్సిలింగ్లో ఒక కౌన్సిలింగ్ ఆఫ్ స్టూడెంట్స్లో కూడా స్టూడెంట్ కౌన్సిలింగ్ కూడా ఏముంటుందంటే ఎక్స్పర్ట్స్ చెప్పినటువంటి అవసరం ఏంటంటే ఏదైనా ప్రాబ్లం ఎరైజ్ అయినప్పుడు ఇమ్మీడియట్గా మనం దానికి అటెండ్ అవ్వాలండి. అటెండ్ అవ్వాలి. ఈ పని ఒత్తిడి, ఆ పని ఒత్తిడి, అదంటారు ఇదంటారు, మేము చాలా బిజీగా ఉన్నాం అంటారు. కానీ ఒక పిల్లవాడికి కనుక ఏదైనా ప్రవర్తనా నియమావళికి సంబంధించి సైకలాజీ సైకలాజికల్ ప్రాబ్లం ఏదైనా వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా అటెండ్ అవ్వాలి. దానికంటే ఇంకా మనకి ఇంపార్టెంట్ పని ఏముంటుందండి? మనం ఒక తరాన్ని తయారు చేస్తున్న వాళ్ళం, ఒక దేశాన్ని నిర్మిస్తున్న వాళ్ళం, తరగతి గదిలో ఒక మైండ్ సెట్ ఆఫ్ పీపుల్ని మనం తయారు చేస్తున్నప్పుడు మరి వాళ్ళ సైకాలజీని సెట్ చేసేటువంటి పరిస్థితుల్లో దానికి సమయం కేటాయించడం కంటే ఇంకా వేరే సమయం ఏముంటుందండి మనకు? నాకు అర్థం కాక అడుగుతాను కానీ. కాబట్టి అటెండింగ్ the problematic child అనేది వాళ్ళ లేకుండా పోయిందండి. First we have to attend the problematic children. అది ప్రతి ఒక్కరు చేయాలి. ఒక ఉపాధ్యాయుడిగా నా అభిప్రాయం ఇది. చేస్తే డెఫినెట్గా ఆ సమస్య యొక్క తీవ్రత చాలా వరకు తగ్గిపోతుంది, దాంట్లో డౌటే లేదు. ఇవాళ ఒక ఉపాధ్యాయుడు గుంజీలు తీసేదాకా కూడా పరిస్థితి రాదు. ఆ ప్రాబ్లంను సార్ట్ అవుట్ చేసి, ఆ ప్రాబ్లం రియల్గా ప్రాబ్లమాటిక్గా ఉన్నటువంటి పిల్లల్ని ఐడెంటిఫై చేసి, వాళ్ళ గురించిన సమాచారాన్ని పేరెంట్స్కి అందజేసి, పేరెంట్స్ని అవసరమైతే పిలిపించి, రాకపోతే మనమే పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడి, ఇది మీ వాడి పరిస్థితి, ఇగో ఇది మీరు చెయ్యాలి, మీ చేతుల్లో ఉన్న పని ఇది, ఇగో ఇది మేము చేస్తాము, మా చేతుల్లో ఉన్న పని ఇది అని స్పష్టతతోటి మనం ఒక రకంగా మాట్లాడుకున్నప్పుడు ఆ పిల్లవాడి యొక్క మూర్తిమత్వ అభివృద్ధికి, పర్సనాలిటీ డెవలప్మెంట్కి మనం కొంత కృషి చేయొచ్చు. ఇట్లా మనం గుంజీలు తీయటము, సాష్టాంగ నమస్కారాలు చేయటం కూడా పరిష్కారం ఏం కాదు కదా, పరిష్కారం ఏం కాదు. Just we lose our dignity అంతే. We lose our dignity. Of course మనం ఉపాధ్యాయుడి యొక్క ఆవేదనను గ్రహించవచ్చు, తప్పులేదు. ఆవేదనతోటి ఆయన హెల్ప్లెస్గా ఉండి ఏం చేయలేక గుంజీలు తీసాడు. కానీ that is not the solution for the problem కదా.
కాబట్టి పేరెంట్స్కి టీచర్స్కి మధ్యలో కూడా కోఆర్డినేషన్ ఎక్కువగా బిల్డప్ అవ్వాలి. అప్పుడు విద్యార్థి యొక్క ప్రవర్తనా నియమావళికి సంబంధించినటువంటి అంశాలు, సమస్యలు ఏవైతున్నాయో అవి డెఫినెట్గా వాటికి సొల్యూషన్ దొరుకుతుందని చెప్పేసి మరి ఒక ముప్పై నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఒక ఉపాధ్యాయుడిగా నేను అనుకుంటున్నాను. Yes, I'm also facing the problems, such problems. అట్లాగే మా దగ్గర ఉన్న ఇష్యూలో కూడా ఇప్పుడు హెడ్ ఆఫ్ the institution అయినా ఎవరైనా వాళ్ళు ఈ ఈ సమస్యల పట్ల కాస్త ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసి ఇంతో అంత నాలాగా అనుభవం ఉన్నటువంటి కొంత ఉపాధ్యాయులతో కూడా మాట్లాడి కూర్చుని దీన్ని ఎట్లా సాల్వ్ చేద్దాం. ఇంకొక కల్చర్ ఒకటి డెవలప్ అయింది ఈ మధ్య. ఇప్పుడు టెన్త్ క్లాస్ బ్యాచెస్ ఉంటాయి, టెన్త్ వాళ్ళు అయిపో టెన్త్ వాళ్ళు తర్వాత ఇంటర్మీడియట్ వాళ్ళు ఉన్నటువంటి చోట్ల ఫైనల్ ఎగ్జామ్స్కి వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళే ముందు ఈ టెన్త్ వాళ్ళు కానీ ఇంటర్ వాళ్ళు కానీ క్లాస్ రూమ్లలో స్విచ్ బోర్డులు ఉంటే స్విచ్ బోర్డులు బద్దలు చేయటం, బెంచులు ఉంటే బెంచీలు విరగొట్టడం. అసలు ఏంటండి ఇది, ఇంత వయలెంట్ యాటిట్యూడ్ ఎక్కడి నుంచి వస్తుంది పిల్లలకి అంటే మళ్ళీ సమాధానం కూడా మన దగ్గరే ఉంటుంది. సమాజం సమాజంలో ఇవాళ వయలెంట్ హింసాత్మక ప్రవృత్తిని ప్రేరేపించేటువంటి అంశాలు అనేకం జరుగుతున్నాయి. సోషల్ మీడియా కావచ్చు, మూవీస్ కావచ్చు. కానీ ఎంత హింసాత్మక ప్రవృత్తి కలిగి ఉన్నప్పటికి కూడా ఇప్పుడు మాలాంటి జనరేషన్ ఉందనుకోండి, మేము ఏదైనా చెడ్డ పని చేయాలంటే చేయలేము, మా వల్ల కాదు, we are helpless, మన వల్ల కాదురా బాబు అని చెప్పి దాన్ని దూరం జరుగుతాం. కానీ వాళ్ళు అట్లా లేదు సమాజం. చిన్న చిన్న పిల్లలు కూడా వయలెంట్ థింగ్స్, వయలెంట్, చాలా వయలెంట్గా కనబడుతున్నారు. ఎందుకు అంటే mechanised life has become mechanised. ఇవాళ ఆర్టిఫిషియాలిటీ ఎక్కువైపోయింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు ఆర్టిఫిషియాలిటీ ఎక్కువైపోయింది. మనిషికి మనిషికి మధ్య ప్రవర్తన ఎట్లా ఉండాలి, మనుషులుగా ఎట్లా ఉండాలి, మనుషులు రకరకాల అంశాల్లో ఇవాళ మనిషి కుదించబడిపోతున్నాడు. ఈ కులాలు ఎక్కువైపోయినాయి, మతాలు ఎక్కువై, మత పిచ్చి, కుల పిచ్చి, మనిషిని ఎప్పుడూ మనిషిగా గుర్తించట్లా. అసలు అది మనుషుల్ని కులాన్ని బట్టి మతాన్ని బట్టి ఐడెంటిఫై చేస్తున్నారు. అరే ఇది నా కులం రాబాయి, అది నీ కులం రాబాయి, మనమంతా ఒకటి రాబాయి, మనమంతా ఇది రాబాయి అన్న ఇదొక దరిద్రం, ఇదొక సామాజిక రుగ్మత, ఇదొక డిజీజ్ తయారైపోతుంది. కొన్ని కొన్ని పుస్తకాల్లో కూడా, పాఠ్య పుస్తకాల్లో కూడా కొంత సిలబస్లు మనం మార్చుకోవాల్సిన అవసరం కూడా ఆందోళనకరమైనటువంటి అంశాలు ఉన్నాయి. వీటన్నిటి కోసమే కదా ఉపాధ్యాయుడు ఏది పిల్లలకు అవసరమో, ఏ వయసులో పిల్లలకి ఏది అవసరమో అది దాన్ని చక్కగా విడమరిచి చెప్పగలిగేటువంటి ఆ విజ్ఞత, ఆ విజ్డము, ఆ విచక్షణ జ్ఞానం కూడా టీచర్కు ఉండాలి. టీచర్ లేకపోతే we can't do anything. ఇవన్నీ కూడా అంటే ఇది మాటల్లో చెప్పినంత తేలిక కాకపోవచ్చు, కానీ సరే పిల్లల యొక్క క్రమశిక్షణకి ఇవాళ ఏంటంటే ఇప్పుడు కొట్టడము, ఇంకా కొంతమంది ఏం మాట్లాడుతారు, కొట్టడమే పరిష్కారం అండి, పిల్లలు కొడితేనే వింటారండి, కొట్టకపోతే వినరండి.
ఇది అవుట్డేటెడ్ థింగేనండి. ఇది కొట్టడము కూడా పరిష్కారమేం కాదు. Corporal punishment is banned, prohibited, అదేం లేదు. ఇప్పుడు ఇవాళ కాదండి, ఎయిటీన్ నైన్టీన్ సెంచరీస్లో ఎయిటీన్ ఫిఫ్టీస్ ఆ ప్రాంతంలో అనుకుంటాను, హెన్రీ డేవిడ్ థోరో అని అమెరికన్ ఫిలాసఫర్ ఒక గొప్ప మాట చెప్పాడు. ఆయన ఆయన లైఫ్లో జరిగింది ఏమిటంటే, that was the custom of the day, beating the children was the custom of the day. In those days even he denied beating children, he denied for beating children, he denied for using cane to beat the children. అంటే పిల్లల్ని కొట్టడానికి ఆయనకి ఇష్టం. పిల్లలు నో నో పిల్లల్ని కొట్టడం ద్వారా మనం ఏమి నేర్పించలేము, పిల్లల్ని కొట్టకూడదు, we should not use cane on children, we should not beat them అన్నాడు ఆయన. At the time he was doing as he was working as a teacher. దానికి అప్పుడు ఆ స్కూల్ యాజమాన్యం ఏం చేసిందట అంటే ఆయన సస్పెండ్ చేసేసిందంట స్కూల్లోంచి. చూడండి ఎంత విచిత్రం. ఎందుకు సస్పెండ్ చేసినా? అరే ఈయన పిల్లల్ని కొట్టొద్దు అంటాడంటే పిల్లల్ని కొట్టకపోతే వాళ్ళ చదువు ఎట్లా వస్తుందా బాబు, కొట్టాలి కదా, ఈ రోజుల్లో కొట్టకుండా చదువు వస్తుందా అని కొట్టనంటున్నాడు అని చెప్పేసి, కొట్టకపోతే ఈయన చదువు ఎక్కడ చెప్తాడు ఇంకా అని చెప్పేసి ఆయన స్కూల్లోంచి సస్పెండ్ చేశారంట. అప్పుడు ఒక నవ్వు నవ్వుకుని, పిచ్చాళ్ళు వీళ్ళకి ఏం తెలియదు, తర్వాత తర్వాత వాళ్ళే తెలుసుకుంటారులే అని చెప్పేసి, తర్వాత తర్వాత క్రమంలో మరి ఎయిటీన్త్ సెంచరీ అంటే నా నైన్టీన్త్ అంటే ఎయిటీన్ ఫిఫ్టీస్ ఆ ప్రాంతంలో నేను ఎక్కడో చదువుకున్నటువంటి అంశం ఇది. Henry David Thoreau American philosopher చెప్పినటువంటి అంశాలు ఆయన లైఫ్ హిస్టరీలోంచి. మరి ఇవాళ చూడండి, ఆ డే హ్యాస్ కమ్ ఓవర్ కదా ఇవాళ, అందుకని కార్పొరేట్ పనిష్మెంట్ లేదు. అఫ్కోర్స్ ఇది లేదన్నట్టు సందర్భానికి కూడా సమాజం మళ్ళీ బాగా మారిపోయింది. అంటే పిల్లాడిని ప్రభావితం చేసేటువంటి అంశాలు మరీ విపరీతమైపోయినాయి due to technological revolutionary changes and all. దీనికి కూడా ఒక పరిష్కారం ఉంటుంది. కాకపోతే ఏమిటంటే దాన్ని మనం సరి అయినటువంటి ఎగ్జిక్యూషన్, అంత సిస్టమ్ ఉందండి, వండర్ఫుల్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు విద్యా వ్యవస్థలో కూడా అద్భుతమైనటువంటి సిస్టమ్ ఉంది. సీసీఈ మోడల్ వచ్చేసింది, అవగాహనతో కూడినటువంటి విద్య పిల్లవాడికి నేర్పాలనేది కూడా వచ్చింది. ఇవన్నీ బాగానే ఉన్నాయి. లోపం ఎక్కడుందంటే ఎగ్జిక్యూషన్లో ఉంది. ఇచ్చినటువంటి సిస్టాన్ని చెప్తున్న మెథడ్ ఆఫ్ టీచింగ్ కానీ, మెథడ్ ఆఫ్ పద్ధతులు కానీ ఏదైతే ఉన్నాయో, mending, the ways of mending అయితే ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా ఇన్ఫ్లు ఇన్ఫ్లుయెన్స్ అంటే కరెక్ట్గా అవి ఇంప్లిమెంట్ అవుతలేము, అవ్వకపోవటం వల్ల ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి నాకు తెలుసు. మళ్ళీ పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఒకటి. ఎవరైనా టీచర్ నిజాయితీగా ఉండి ఏదన్నా చేద్దాం అనుకుంటే పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ తోటి వాడిని అణిచివేయడానికి ప్రయత్నం చేస్తారు. మళ్ళీ ఇక్కడ డబ్బు, హోదా, అధికార హోదా, ఈ పార్టీ ఆ పార్టీ, ఈ ముఠ ఆ ముఠ, ఆ గ్రూపు ఈ గ్రూపు. అసలు విద్యా వ్యవస్థలోకి రాజకీయం ఏంటండి? రాజకీయ వ్యక్తుల జోక్యం కూడా విద్యా వ్యవస్థలో ఉండకూడదు. ఇది ఒక వాలంటరీ సిస్టమ్ లాగానే ఉండాలి. ఇన్ఫ్యాక్ట్ ఎవరు ఇన్ఫ్లుయెన్స్ ఊకనే మా మారుతుంది, టీచరే మార్చాలి అని అంటే teacher cannot, teacher is not only the person to change everything అండి. అది కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. Teacher one of the part and parcels of the society and of course he has a major share in giving in training the children and all అనేది గుర్తుపెట్టుకోవాలి మనం. కాకపోతే ఇవాళ అంటే ఈ ఇంత సంక్లిష్టంగా తయారైనటువంటి ఈ సమాజంలో మరి తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రుల నుంచి కోఆర్డినేషన్ కూడా టీచర్లకు ఉన్నట్టయితే ఒక విద్యా వ్యవస్థలో డెఫినెట్గా మనం ఆశించినటువంటి మార్పును తీసుకురావచ్చు. క్రమశిక్షణ రాహిత్యాన్ని కూడా తొలగించవచ్చు. విద్యార్థుల నుంచి కొంతవరకు వాళ్ళని మంచి పౌరులుగా మనం తీర్చిదిద్దే అవకాశం ఉంటుంది. కాబట్టి గుంజీలు అనేది సమస్యకు పరిష్కారం కాదు, కానీ తల్లిదండ్రుల సమన్వయంతో మరి తల్లిదండ్రులు పిలిపించుకుని మాట్లాడి ప్రాబ్లమాటిక్గా ఉన్నటువంటి పిల్లల యొక్క ఇప్పుడు కేస్ స్టడీ అంటాం కదా, అదే కేస్ స్టడీ చేసి ఒక విద్యార్థి కేస్ స్టడీ చేసుకుని ఎవరో ఉంట ఉంటారు, ఒక ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి పిల్లలు ఉంటారు, వాళ్ళను some some ways we have to find out ourselves. అట్లా మనం తల్లిదండ్రుల సహకారంతో మన పై అధికారుల దృష్టి కూడా ఇట్లాంటివి తీసుకెళ్ళి తీసుకెళ్ళినప్పుడు మన అధికారులు కూడా దానికి స్పందించి ఆ సమస్యకు మనం పరిష్కారం దిశగా ప్రయత్నం చేస్తే అందరి వల్ల అవుతుంది. కానీ అట్లా ఏదేమైనా ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏమిటంటే, ఇవాళ ఉన్న ఇండిసిప్లిన్ వాతావరణానికి దీనికి కారణాలు అనేక మన సమాజం నుంచే ఉన్నాయండి. సమాజం కూడా బాగా కలుషితమైపోయింది. ఆ కాలుష్య ఛాయలు కూడా విద్యార్థుల మెదళ్ళలో కూడా ప్రవేశించి అంటే ఒకనొక భయంకరమైన ఒక పథకం ప్రకారము ఈ సమాజం కలుషితమైపోతున్నటువంటి ఒక సందర్భం కూడా కనబడుతోంది. అంటే భావజాలపరమైనటువంటి ఒక పొల్యూషన్ కూడా వాజ్ క్రియేటెడ్ లైక్ ఎనీథింగ్ అనిపిస్తోంది. అంటే ఏది మంచి ఏది చెడు, దేన్ని స్వీకరించాలి దేన్ని స్వీకరించకూడదు, ఇక్కడ కూడా క్లారిటీ మిస్ అవుతుందండి. కాబట్టి నేనంటాను, రేపటి సమాజం ఇవాళే ఈరోజే తరగతి గదుల్లో నిర్మాణం అవుతుంది. కాబట్టి ఈ తరగతి గదులను నిర్మించేటువంటి మేధో సంపత్తి కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఫస్ట్ ఒక పర్టికులర్ పర్స్పెక్టివ్ని కలిగి ఉండాలి, పర్టికులర్ పర్సెప్షన్ కలిగి ఉండాలి, డెమోక్రటిక్ స్పేస్ ఉండాలి, శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండాలి. వీళ్ళు కరెక్ట్గా సైంటిఫిక్ టెంపర్ని కనుక పెంపొందించుకుంటే అదే దిశలో అట్లాగే ఎనటి అనలిటికల్గా లాజికల్ థింకింగ్, క్రిటికల్ థింకింగ్ ఇట్లాంటివన్నీ పిల్లల్లో ఇన్స్టిల్ చేయడానికి, వాళ్ళని ఆ దిశగా నడిపించడానికి వీళ్ళు అసలు క్లారిటీ కలిగి ఉండి వాళ్ళని తయారు చేస్తే మంచి సమాజాలు తయారవుతాయి. వేదన ఉంటుంది, ఆవేదన ఉంటుంది. ఆవేదన చెంది మనకు మనం పనిష్ చేసుకుంటే కూడా ఆ సమస్యకు పరిష్కారం దొరకదు. ఇవాళ హెడ్ మాస్టర్ గారు అదే ఆవేదనతోటి ఆయన ఆయన పనిష్ చేసుకున్నాడు.
Excuse me, but it is not the solution for that problem అనేది మనందరం గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ విషయాన్ని తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాలి, సమాజంలో ఉన్న మిగతా వ్యక్తులు కూడా అర్థం చేసుకోవాలి. మరి పిల్లల భవిష్యత్తు కోసం మనం ఇంకేం చేయాలి, పిల్లల్లో ఉన్నటువంటి ఇట్లాంటి ఇండిసిప్లిన్ యాక్టివిటీస్ని మనం ఎట్లా అరికట్టాలి అనటానికి పేరెంట్స్ కోఆర్డినేషన్ కూడా ఉండాలి. చాలా ఇంటలెక్చువల్గా మనం ఆలోచించి సైంటిఫిక్ మెథడ్స్ మనం అప్లై చేసి ఆ రకంగా మనం ఇంప్లిమెంట్ చేయగలిగితే తప్పకుండా ఆ సమస్యకు పరిష్కారం ఉంటుందని ఒక ఉపాధ్యాయుడిగా నా అభిప్రాయం. ఇట్లాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి. ఇంకోటి, అటెండింగ్ టు the problem అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడైనా ఒక ప్రాబ్లం వచ్చింది అంటే అది చిన్నదైనా సరే, it's a minor problem, simple thing, silly thing అనుకోవడానికి వీల్లేదండి. పిల్లవాడికి సంబంధించిన అంశం కాబట్టి, విద్యార్థికి సంబంధించిన అంశం కాబట్టి ఇమ్మీడియట్గా అటెండ్ అవ్వాలి మనం. అటెండ్ అయ్యి దానికి సొల్యూషన్ ఫైండ్ అవుట్ అయ్యేదాకా దాన్ని మనం పర్స్యూ చేయాలి, ఫాలోఅప్ చేయాలి. ఏ రకంగా దానికి ఎన్ని మార్గాలు ఉన్నాయి ఆ సమస్యను సాధించడానికి అనేది ఆలోచించి తల్లిదండ్రుల కోఆర్డినేషన్ తోటి మనం కనుక సొల్యూషన్ ఫైండ్ అవుట్ చేయగలిగితే తప్పకుండా దానికి సొల్యూషన్ ఉంటుంది. ఇట్లాంటి సంఘటనలు ఒక ఉపాధ్యాయుడు బహిరంగంగా పిల్లల ముందల గుంజీలు తీసుకునేటువంటి పరిస్థితి రాదు ఈ సమాజంలో. ఆ విషయంలో మనందరి బాధ్యత ఉంది. ఒక ఉపాధ్యాయులదే కాదు, ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరి బాధ్యత ఉంది. ఇది అర్థం చేసుకోవాలి అందరూ. అదండి, that's what I would like to drive home today. మరి ఇప్పటిదాకా పేషెంట్గా విన్నటువంటి మీ అందరికీ నా ధన్యవాదాలు. అఫ్కోర్స్ భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు, మరి నా అభిప్రాయం నేను చెప్పాను. ఇంతకంటే అద్భుతమైనటువంటి సొల్యూషన్స్ మీ దగ్గర ఉన్న I always welcome. Love you all. Me Chittaluri.